దేవునికి స్తోత్రం. ఈరోజు అత్యున్నతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అతి పరిశుద్ధ వాగ్దానం. సర్వాధికారైన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 22వ వచనం. ప్రియా అత్యున్నతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తు యేసు ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదూ? మహిమాస్వరూపుడైన దేవాదేవుణ్ణి స్తుతించి మహింపరిచి ఘనపరిచి ప్రార్థించండి. దేవుడు మన ప్రతి అవసరతలు తీర్చడమే కాదు, మనకు శాంతి, సమాధాన, నెమ్మది, ఆదరణ, ఆయుధారోగ్యాలు ప్రసాదించి మనకు విజయం ఇవ్వటానికి ఆయన మన కొరకే పరము నిడిచి భూమి మీదకి వచ్చిన సర్వాధికారకు దేవుడు ఆయన. సర్వాధికారైన దేవుడకు ప్రభు గొర్రెపిల్ల దానికి దేవాలయం ఉన్నాడని దేవుని వాక్యం మనకి తేటతెల్లంగా తెలియపరుస్తుంది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదవని మత్తయి గ్రంథం 1వ అధ్యాయం 21వ వచనం తెలియపరుస్తుంది. యేసు అనగా రక్షకుడు. ప్రేమ దేవుడు మానవాళిని పాపముల నుండి రక్షించుటకు, మరణం నుండి విడిపించుటకు, పాతాళము నుండి తప్పించుటకు ప్రభు అవతరించిన అద్వితీయ సత్య స్వరూపుడకు దేవుడైన అతి అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించిన మహిమాన్వితుడైన మోషే నిర్మించిన ప్రత్యక్ష గుడారము, సొలొమోను కట్టించిన బంగారు దేవాలయము శిథిలమై చెదిరిపోయినవి. అయితే ప్రభు సన్నిధి ఉండే అతి పరిశుద్ధ స్థలము, అభిషేకించుటకును నిరంతరము నిల్చుండే అద్భుతమైన దేవాలయమును స్థిరపరిచిన అభిషేకించుటకు క్రీస్తు జన్మించిన మహిమాస్వరూపుడైన ఆయన జన్మించిన జన్మ అత్యంత విలువైనది, ఘనమైనది, గణనీయమైనది. ఈ అభిషిక్తుడైన క్రీస్తు తిరుగుబాటుదారుడైన సాతాను నుండి విడిపించుటకును, మన దోషము నిమిత్తమై ప్రాయశ్చిత్తం చేయుట ద్వారా మనను క్షమించుటకును, యుగాంతం వరకు నిల్చుండే నీతి రాజ్య వారసులుగా మనలను చేయుటకు సమర్థుడు, శక్తిమంతుడు, అద్వితీయ సత్య స్వరూపుడకు దేవుడైన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు వచ్చిన వాడునైన క్రీస్తు నిన్ను నన్ను మానవాళినంతటినీ ప్రేమించుచున్నాడు. మానవాళినంతటినీ కూడా రక్షించడానికి, స్థిరపరచడానికి, జయ విజయం ఇవ్వటానికి, నిత్యరాజ్య వారసులుగా చేయటానికి సర్వాధికారి అయిన దేవదేవుడు నీ కొరకు నా కొరకు వచ్చాడు. జీవగల దేవుని బిడ్డ, ఏ ఒక్కరూ నశించుటకు ఇష్టం లేక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మన ఎడల గత 2000 సంవత్సరాలుగా దీర్ఘశాంతము గలవాడై ఉన్న మహిమాస్వరూపుడకు దేవుడైన త్వరలో ఆయన వేలాది దూతలతో సమస్త పరిశుద్ధులతో మేఘారూఢై రానున్నాడు. అభిషక్తుడైన క్రీస్తు నిన్ను నన్ను ఆయన రాజ్య వారసులుగా ఉండుటకు అభిషేకించాలని ఆశిస్తున్నాడు. అభిషేక్తుడకు చేతి కిందకి వస్తావా దేవుని బిడ్డ? ఇప్పుడే నీ దేవుడైన యెహోవా, నీ రక్షకుడైన యెహోవా, నిన్ను నన్ను రక్షించడానికి వచ్చిన రక్షకుడు మన యేసుక్రీస్తు ప్రభువారి కృపను కనికరాన్ని పొందటానికి ఇప్పుడే ఆయన తట్టు మీ హృదయాలు ఎత్తండి. ఆయనకి మీ హృదయంలో ప్రత్యేకమైన స్థానం కేటాయించండి. దేవుని హృదయంలో చోటు సంపాదించండి. దేవుని కనుగుడ్లో మీరు నిలవండి. పరిశుద్ధాత్మ దేవుని కృప ద్వారా, దేవదేవుని యొక్క కృప ద్వారా మన జయ జీవితాలు జీవిద్దాం. అత్యున్నతమైన దినాల్లో ఈ ఆయన యొక్క జన్మదిన వేడుకలు అద్భుతంగా మనం జరిగిందాం. దేవుని నామానికి మహిమార్థంగా కొనసాగుదాం. సర్వోన్నతుడైన దేవదేవుడికి స్తుతి ధూప వేదికగా మనం నిలిచిపోదాం. ఆ దేవాదేవుడికి మహిమకరంగా మనం నిలుద్దాం. దేవదేవుని బిడ్డలారా, అలాగే దేవుని బిడ్డలారా, డిసెంబర్ 1వ తారీఖున మేము ఒమేగస్వరం చర్చి నందు క్రిస్మస్ పరలోక స్తుతుల పండుగ జరిపిస్తున్నాం. రండి, ఏకంగా కూడి దేవదేవునికి స్తుతిధూప వేదికగా నిలిచి ఆయన స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆరాధించి ఆయనకి ఎదుట సాగిలపడదాం. డిసెంబర్ 25వ తారీఖున దేవదేవుడికి మహిమార్థంగా త్రియేక దేవుని క్రిస్మస్ ఆరాధన జరిపిస్తున్నాం. రండి, సర్వాధికారైన దేవుడికి, ఆది సంభూతుడైన దేవుడికి చక్కని స్తుతిధూపవేదిక వేద్దాం. పరిశుద్ధాత్మ దేవుని మహింపడదాం. దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ విలువైన అమూల్యమైన క్రిస్మస్ కానుకను తప్పక మీరు పంపించండి. దేవాదేవుని యొక్క కృప నిరంతరం మీతో ఉండుగాక. ప్రార్థన. పరమ తండ్రి, పరిశుద్ధుడైన ప్రియదేవ, సర్వోన్నతుడైన పరమ తండ్రి, అద్వితీయ సత్య స్వరూపానికి స్తోత్రాలు. ఉదయకాలం మీ కృపతో మీ బిడ్డలైన మమ్మల్ని నింపండి, బలపరచండి, స్థిరపరచండి, విజయవంతన కార్యం జరిగించు దేవా, ఆశీర్వదించండి దేవా, బలపరచండి. నువ్వు నమ్మదగిన దేవుడు అయ్యా, ఎంతైనా నమ్మదగిన దేవుడు, సర్వాధికారి, అద్వితీయ సత్య స్వరూప, మీ కృపాకిరణాలు బిడ్డల మీద ఉదయింపచేసి బిడ్డలందరినీ బలపరిచి స్థిరపరిచి విజయవంతన ఆత్మకార్యాలు జరిగించి అభిషక్తులుగా చేసి నాయన పరిపూర్ణమైన మీ కార్యాన్ని బిడ్డలందరికీ దయచేయమని యేసు నామములో లోటుపాట్లను తీర్చి, అక్కర్లను తీర్చి, సమాధానం శత్రు బలవంతుల బిడ్డలకు విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen. Just amen, amen. May God bless you.